గద్వాల పట్టణంలో హమాలీ కాలనీ వాసులను ఓ భారీ మొసలి హడలెత్తించింది. సోమవారం అర్ధరాత్రి ఇళ్ల మధ్యకు వచ్చిన మొసలిని చూసి కుక్కలు గట్టిగా మొరగటంతో ఏమై ఉంటుందా అని చూసిన స్థానికులు మొసలిని చూసి తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అందరూ కలిసి మొసలిని తాడుతో బంధించి అనంతరం అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. దాంతో అటవీశాఖ సిబ్బంది, స్థానిక జంతు సంరక్షణ బృందాలు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. చాకచక్యంగా వ్యవహరించి మొసలికి ఎలాంటి హాని కలగకుండా, ప్రజలకు ఎటువంటి ప్రమాదం వాటిల్లకుండా సురక్షితంగా పట్టుకున్నారు. అనంతరం ఆ మొసలిని సురక్షిత ప్రాంతానికి తరలించారు. హమాలీ కాలనీకి సమీపంలో జూరాల ప్రాజెక్టు కుడి కాలువ ఉందని, అక్కడి నుంచే మొసలి వచ్చి ఉండొచ్చని కాలనీ వాసులు తెలిపారు. తెలంగాణలోని పలు ప్రాంతాల్లో ఇటీవల కాలంలో మొసళ్ల సంచారం పెరిగినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా భారీ వర్షాలు కురిసినప్పుడు, వరదలు సంభవించినప్పుడు అవి తమ సహజ ఆవాసాల నుంచి బయటకు వస్తున్నాయని అధికారులు చెబుతున్నారు. నదుల్లో నీటి మట్టాలు పెరగడం లేదా ఆహార వనరులు తగ్గటం వంటి కారణాల వల్ల మొసళ్లు తమ ఆవాసాలను వదిలి బయటకు వస్తుంటాయని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో అటవీశాఖ అధికారులు మొసళ్లు ఎక్కువగా సంచరించే ప్రాంతాలపై నిఘా పెంచారు. వర్షాకాలం కావడంతో నదులు, నీటి వనరుల సమీపంలో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వన్యప్రాణులు కనిపిస్తే ఎలా స్పందించాలనే దానిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. దారి తప్పి వచ్చిన మొసళ్లను సురక్షితంగా పట్టుకుని వాటిని సహజ ఆవాసాలకు తరలించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు.
నైట్ 1:30 ఆ టైంలో వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిందనమాట. ముసలి వచ్చింది. అయితే ఆ కుక్కల అరుపుకి ఆ అక్క వాళ్ళ బాబు వచ్చేసి, బాలు అనే అబ్బాయి వచ్చి బయటకు వచ్చి చూసిండు. చూస్తే అది మొసలి కనిపించేసరికి పోయి లోపల అంకుల్ని పిలిచిండు. అది బాగా వైల్డ్గా రియాక్ట్ అవుతుంది అనమాట. చాలా ట్రై చేసిండు. ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళకి కాల్ చేస్తే మేము మార్నింగ్ వస్తాము, అంతవరకు దాన్ని కట్టిపెట్టి ఉంచండి అని చెప్తే ఇంకా వీళ్ళు ట్రై చేసిండ్రు, మస్తు ట్రై చేసినారు అన్న వాళ్ళు అందరు కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు. అయితే బాగా సతాయించి సతాయించి మొత్తానికైతే కట్టేసిండ్రు.